మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు యొక్క కృప ఈ దినమంతా తోడై ఉండునుగాక. ప్రత్యేకంగా ప్రతిదినం ఈ అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని మీరందరూ వీక్షిస్తూ దేవుని యొక్క వాక్యం ద్వారా బలపడుతూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినమంతా కూడా మీకును మీ పిల్లలకును మీ కుటుంబాలకును నిరంతరము తోడై ఉండును గాక. ఈ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. గమనించండి, ఈ వాక్యం చాలా ప్రత్యేకమైంది. ఇందులో రాయబడినటువంటి అత్యంత ప్రాధాన్యమైనటువంటి మాట ఏంటంటే, నాకైతే దేవుని పొందు ధన్యకరము అనేటటువంటి మాట కనబడుతుంది. భక్తుడైనటువంటి ఆసాపు గారు ఈ ఇరుగు పొరుగు ప్రజలందరినీ చూసి, చుట్టూ ఎదుగుతున్న వాళ్ళని చూసి, బయట లోకంలో ఉన్న ప్రజల్ని చూసి, బయట ఉన్నటువంటి పరిస్థితులను చూసి, అందరేమో రోజు రోజుకు డెవలప్ అవుతున్నారు, రోజు రోజుకు పైకి వెళ్తున్నారు, రోజు రోజుకు సంపాదిస్తున్నారు, రోజు రోజు రోజుకు ఉన్నతంగా ఎదుగుతున్నారు. నేనేంటి ఇలాగే ఉండిపోయాను? ప్రభువుని నమ్ముకొని నాకేంటి ఉపయోగం? నా పిల్లలు ఇలాగే ఉండిపోయారే, నేను చేసిన ఈ పని నా పిల్లలు చేయకూడదు అని తను ఒక మాట పిల్లలకి చెప్పాలి అనుకొని, ఎంతైనా భక్తిపరుడు కదా, చుట్టూ జరుగుతున్నవన్నీ చూసి చాలా బాధపడుతున్నాడు. దేవుణ్ణి ఎరుగని వ్యక్తులేమో, దేవుణ్ణి ఎరుగని కుటుంబాలేమో రోజు రోజుకు డెవలప్ అవుతున్నారు, రోజు రోజుకు బలపడుతున్నారు, రోజు రోజుకు ఉన్నతంగా ఎదుగుతున్నారు. కానీ దేవుడే శ్వాసగా బ్రతుకుతున్నటువంటి కుటుంబాల్లో మాత్రం ఈ దీవెన కనబడట్లేదు ఏంటి అని చాలా బాధపడుతూ ఉంటారు చాలామంది. ఆసాపు గారు కూడా అలాగే బాధపడుతూ, ఎంతైనా భక్తిపరుడు కదా, ప్రార్థన చేసుకొని పిల్లలకు ఒక మాట చెప్దాం అనుకున్నాడు. నేను ఎలాగో భక్తిలో ఉండి ఏమి చేయలేకపోయాను, ఏమి సంపాదించలేకపోయాను. మీరు లోకంలో సామెత అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, అంటే వయసు ఉండగానే కష్టపడి సంపాదించుకోవాలి. సరే, నేను ఎలాగో దేవునిలో ఉన్నాను, మీరైనా బలపడండి అని చెప్పాలనుకున్నాడో మరేమనుకున్నాడో తెలియదు. కానీ పిల్లలకైతే ఒక విషయాన్ని చెప్పాలనుకున్నారు. వాళ్ళ వంశాన్ని మోసపుచ్చకూడదు అని అనుకున్నాడట.
అనుకుని ప్రార్థన చేసుకుందామని చెప్పి ప్రార్థనకు వెళితే ఆ ప్రార్థన చేసుకునే గదిలో ఈయనకు ఒక దర్శనం కనపడుతుంది. ఆ దర్శనంలో ఏమిటయ్యా అంటే, తను ఏ ప్రజలనైతే చూస్తూ ఉన్నాడో రోజు, ఎవరైతే రోజుకు డెవలప్ అవుతా ఉన్నారో, ఎవరైతే రోజు రోజుకు ఉన్నతంగా ఎదుగుతున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళా దర్శనంలో కనపడుతున్నారు. ఈయనకు ఆయాసం వచ్చేసింది. అయ్యా, ఇండ్ల ముందు వీళ్ళనే చూస్తున్నాను, దర్శనంలో వీళ్ళనే చూస్తున్నాను, వాళ్ళు ఏంటయ్యా అలా డెవలప్ అవుతున్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంత, మేము ఇంత కష్టపడుతున్నా మేము ఎందుకు సంపాదించుకోలేకపోతున్నామయ్యా అని ఇంకా ఆయాసపడతా ఉంటే దేవుని స్వరం తనతో మాట్లాడుతుంది. ఏమనో తెలుసా? ఆసాపు ఒకసారి వాళ్ళ కాళ్ళు చూడు ఎక్కడున్నాయో. ఈయన నెమ్మదిగా వాళ్ళని గమనిస్తే వాళ్ళ కాళ్ళు కాలు జారే చోట, అంటే పాచి పట్టినటువంటి ఎత్తైన స్థలంలో ఉంది. అక్కడ నుంచి పడ్డారనుకో ఇక మరలా పైకొచ్చే అవకాశాలే ఉండవు. నీ కాళ్ళు చూసుకోమన్నాడు దేవుడు. ఈయన కాళ్ళు దేవుని బండ మీద స్థిరంగా ఉన్నాయి. ఆయన చెయ్యి పట్టుకొని నడిపిస్తూ కనబడ్డాడు. అవన్నీ గమనించిన ఆసాపు అంటాడు, నాకైతే దేవుని యొక్క పొందు, పొందు అంటే అర్థం ఏంటంటే దేవుని స్నేహం, దేవునితో సఖ్యత, దేవునికి సమీపంగా, దేవునికి దగ్గరగా, దేవునితో కలిసి నడవడం. ఇది నాకు చాలా ధన్యకరమైన జీవితం. ఈ లోకంలో ఆస్తులు లేకపోవచ్చు, ఈ లోకంలో అంతస్తులు లేకపోవచ్చు, ఈ లోకంలో భాగ్యం లేకపోవచ్చు, ఈ లోకంలో ధనం లేకపోవచ్చు, ఈ లోకంలో పెద్ద పెద్ద అధికారాలు లేకపోవచ్చు. నాకు ఆ వాటితో ఏ పని లేదయ్యా. దేవుని స్నేహం, దేవుని ఆ పొందు, దేవునితో దగ్గరగా బ్రతకడం, దేవునితో ఆ ఐక్యత కలిగి సఖ్యత కలిగి కలిసి ఆయనతో నడవడం నాకెంతో ధన్యకరము అని అంటున్నాడు. నిజమే కదా. ఈ లోకంలో ఆస్తులు ఇవ్వలేనటువంటి భాగ్యం, కోట్లు ఇవ్వలేనటువంటి భాగ్యం, బంగారాలు ఇవ్వలేనటువంటి భాగ్యం ఏముంది? ప్రభుతో నడవడమే కదా. దేవుని కంటే ఈ లోకంలో ఉంది ఏదైనా ఎక్కువ మనకి? దేవుని కంటే ఈ లోకంలో ఏదైనా ఎక్కువగా ఉందా? దేవుణ్ణి ఒకవైపు, ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యమంతా ఒకవైపు పెట్టుకుని చూడండి, ఎవరు గొప్ప? అందుకని ఆసాపు అంటున్నారు, అందరిని చూసి మానవుణ్ణి కదయ్యా, కొంచెం అప్పుడప్పుడు బాధపడతా ఉంటాను. వాళ్ళ పిల్లలు బాగుంటున్నారు, వీళ్ళ కుటుంబాలు బాగుంటున్నాయి, వాళ్ళు డెవలప్ అవుతున్నారు, వీళ్ళు డెవలప్ అవుతున్నారు, నేను అవలేకపోతున్నానే మనిషిని కదా, లోపల లోపల కుమిలిపోతాం. నిజమే, మనమందరం మానవులం, ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నాం. మనలో కూడా ఇవన్నీ ఉంటాయి. వాళ్ళని చూస్తాం, వీళ్ళని చూస్తాం, బాధపడతాం. నేను ఎందుకు పైకి రాలేకపోయామని ఆలోచిస్తాం, మా పిల్లలు ఎందుకు పైకి రాలేకపోయారని బాధపడతాం. ఇవన్నీ మనం మానవులంగా ఆలోచిస్తాం. కానీ ఒకటి మాత్రం గుర్తించండి, ఏంటో తెలుసా? ఒక దేవుని బిడ్డ దేవునితో ఉండే స్నేహం, దేవునితో ఉండే ఆ పొందు, దేవునికి దగ్గరగా బ్రతికే అనుభవాలు వారి జీవితాన్ని గొప్పగా తీసుకెళ్తాయి. అందుకే ఆసాపు అంటున్నారు, నాకు దేవుని పొందు ధన్యకరము అని. ఒక మాట చెప్పనా? అబ్రహాం గారి ఇంటికి దేవుడు వచ్చారు సాక్షాత్తు ఎండవేళ భోజనం పెట్టారు అబ్రహాం గారు.
దేవుడు అంటారు కదా, నేను వచ్చిన పని నీకు చెప్పకుండా ఎలా వెళ్తాను అబ్రహాం? నా మనసు ఒప్పుకోవడం లేదయ్యా. నువ్వు నా స్నేహితుడివి, నీకు నాకు మధ్య ఆ పొందు, ఆ సఖ్యత, ఆ స్నేహం, మన ఇద్దరి మధ్యలో ఆ దగ్గరగా ఉండే బంధం ఉంది. ఇలాంటప్పుడు నేను నీకు ఎలా చెప్పకుండా ఉంటాను నేను వచ్చిన పని? దేవుడు ఒక మానవునితో ఇంత దగ్గరగా మాట్లాడతారా అంటే వాక్యం అంటుంది నిజమే, మాట్లాడతారు. దేవుని పొందు అంటే అదే, దేవునితో సఖ్యత అంటే అదే, దేవునితో స్నేహం అంటే అదే. ఇంత గొప్ప ధన్యత అబ్రహాం గారికి దేవుడు ఇచ్చారు. అబ్రహాం గారు అన్నారు, అయ్యా చెప్పండి, దేవుడు అన్నారు కదా, నేను సొదొమ గొమొర్రాల్ని నాశనం చేయడానికి వచ్చున్నానయ్యా. అప్పుడు అబ్రహాం గారు అంటున్నారు, సరేనయ్యా, నువ్వు నాతో స్నేహంగా ఉన్నావు కదా, నువ్వు నాతో దగ్గరగా ఉన్నావు కదా, నేను ఒక మాట అడుగుతా, ఆ పట్టణంలో ఐదుగురు నీతిమంతులున్నా కాపాడతావా? ఎన్ని పర్యాయాలు తగ్గించుకుంటూ వస్తారు దేవుడు అంటే అబ్రహాం గారి మాటకి రెస్పెక్ట్ ఇస్తూ, నువ్వు నా స్నేహితుడు అబ్రహాం, నాతో నీకు ఒక పొందు ఉంది, నీవు నేను ఇద్దరం దగ్గర కలిసి కూర్చొని మాట్లాడే ఆ బంధం మన ఇద్దరి మధ్యలో ఉంది కనుక ఇది నీకు చాలా ధన్యకరమైంది. నిన్ను బట్టి ఆ పట్టణంలో ఐదుగురున్న నేను కాపాడతాను. ఎంత గొప్ప మాట చూసారా? పాడు చేయాలనుకున్న ఆ పట్టణాన్ని ఈ దేవుని పొందుగలిగినటువంటి వ్యక్తి అడగడం వల్ల ఐదుగురు నీతిమంతులున్నా కాపాడతానన్నాడు ఆయన. ఎంత గొప్ప మాట. అందుకని ఈ పగటి వేళ, ఈ అరుణోదయ వేళ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు ఆసాపు గారి ద్వారా. ఆయనకు దేవుని పొందు అంటే దేవుని స్నేహం, దేవునితో కలిసి నడవడం ఆయన జీవితానికి ధన్యకరంగా మారింది. మనకు కూడా ఇటువంటి అనుభవం కావాలి. ఎందుకంటే ఏ కుటుంబం కొరకైనా, ఎవరి గురించైనా, మన గురించైనా ఆయనతో మనం మనసు విప్పి మాట్లాడుకోగలం. మన బాధలన్నీ ఆయన వినగలడు, మన కష్టాలన్నీ తీర్చగలడు. ప్రతిదానికి సమయం గలదు. అబ్రహాం గారికి సమయం ఉంది. ఆ సమయం వరకు ఆయన వెయిట్ చేశాడు. నీకు కూడా ఒక సమయం ఉంది, గుర్తుంచుకో. నీకు కూడా ఒక సమయం ఉంది. నీ సమయం వచ్చే వరకు వెయిట్ చేయి. ఖచ్చితంగా దేవుని స్నేహం నిన్ను గొప్పగా నిలబెడుతుంది. ఆ దేవుని పొందు నీకును నీ పిల్లలకును నీ కుటుంబానికి ధన్యకరంగా మారునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? కరుణ కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు నాయన. భక్తుడైనటువంటి ఆసాపు గారు దేవుని పొందు, దేవుని స్నేహం, దేవునితో దగ్గరగా బ్రతకడం నాకు చాలా ధన్యకరం అని చెప్పి అయ్యా ఆసాపు గారు చక్కగా నాయన ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేశారు. నిజమే ప్రభువా, మీతో పొందు, మీతో స్నేహం, మీతో సహవాసం అవి గొప్పవి నాయన. అట్టి దీవెన మాకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేయించున్నాం నాయన. అలాగే ఈ అరుణోదయ మన్నా ప్రతిరోజు కూడా నీ బిడ్డలు తప్పకుండా వీక్షిస్తున్నారయ్యా. అయ్యా ఎంతమంది కుటుంబాలైతే నాయన ఈ యొక్క ఛానల్ని వెంబడిస్తూ, అయ్యా ఇందులో వస్తున్న అరుణోదయ మన్నా ద్వారా బలపడుతూ, ఈ అరుణోదయ మన్నాలో పాల్గొంటూ ఉన్నారు. ప్రతి ఒక్క బిడ్డను, వారి పిల్లల పిల్లలను మీ కృపలో నడిపించమని, ఆశీర్వదించమని, ఈ దినమంతా వారికి కావలసిన దీవెనలన్నీ దయచేసి మీతో స్నేహ బంధాన్ని బలపరచుమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.